ఇది నేను ఫస్ట్ ఉమ్రా చేశాను, ఇప్పుడేమో హజ్ చేస్తున్నాను. చాలా వరకు బాగానే ఉంది. కానీ అక్కడ గవర్నమెంట్ మరీ స్ట్రిక్ట్ చేసింది. వాటర్ ఫెసిలిటీస్ సూపర్గా ఉంది, కానీ కొన్ని దారులు కట్టేసి స్ట్రిక్ట్ చేయడం వల్ల కొద్దిగా ఇబ్బంది పడ్డాం. అయినా సరే అన్ని లక్షల మందిలో అది చేయటం చాలా గ్రేట్. దేవుని దయ వల్ల బాగానే జరిగింది.
రాత రాసి ఉంటేనే
హజ్ అయితే బాగానే జరిగింది.
రాష్ట్ర గవర్నమెంట్ ఎలా సహకరించింది సార్?
దేవుడు పిలుస్తాడు అక్కడ.
రాష్ట్ర గవర్నమెంట్ మీకు
రాష్ట్ర గవర్నమెంట్ తన వంతు తాను చేసింది, బాగానే చేసింది. రాష్ట్ర గవర్నమెంట్ది దాంట్లో ఎంట్రన్స్ లేదుగా, మొత్తం వాళ్ళదే. ఇక్కడ వరకు పంపించడం వరకు ఇది ఓకే. గన్నవరం కానీ అది కానీ చాలా బాగా చేశారు. అక్కడ గవర్నమెంట్ ఈసారి ఫ్లోటింగ్ ఎక్కువ కావడం వల్ల మొత్తం 60 లక్షల మంది దాని ట్రాఫిక్ కొద్దిగా ఇబ్బంది పడ్డాం.
మన కోసం పోలీసులు కూడా చాలా కష్టపడుతున్నారు అక్కడ.
అది చాలా కష్టపడ్డారు. అయినా సరే దేవుని దయ వల్ల బాగానే జరిగింది.
బాగా జరిగింది.
అంతా బాగుందండి, చాలా బాగుంది, బాగా జరిగింది, బాగా చేసాం, ప్రశాంతంగా ఉంది, ఏ ఇబ్బంది లేదు, చక్కగా ఉంది.
గవర్నమెంట్ ఎలా సహకరించింది?
గవర్నమెంట్ బాగా సపోర్ట్ చేసింది. గవర్నమెంట్ సబ్సిడీ కూడా ఇస్తానని అక్కడే అనౌన్స్ చేసింది.
మీ ఏర్పాట్లు ఎటువంటి ఇబ్బందులు కానీ
ఏ ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు.
మీరు అసలు ఎప్పుడు అని అనుకున్నారు ఇలా వెళ్దామని అసలు మామూలుగా?
నేను అసలు ఎప్పుడు అనుకోలేదు, అసలు దేవుడు అలా పిలుపు వచ్చింది, అలా వెళ్ళిపోయాను.
60 ప్లస్ అయిన వాళ్ళు కనీసం కొడుకు కానీ తమ్ముడు కానీ వాళ్ళతో వెళ్ళటం బెటర్ నా ఐడియా. 60 ప్లస్, 60, 60 అబో, 60 బిలో అయితే not bad.
అంటే తోడు ఉంటేనే, కొడుకు అంటే తోడు ఉంటేనే మంచిది.
60 అబో ఉన్నోళ్ళు సొంత కొడుకు కానీ సొంత తమ్ముడు కానీ సొంత రిలేషన్ కానీ వెళ్తే కొద్దిగా ఇబ్బందులు తగ్గుతాయి అంతే. ఇక అంతకంటే ఏం లేదు, అంతా సూపర్.
కార్యక్రమం బాగా సక్సెస్ఫుల్గా జరిగింది. ఎక్కువగా అక్కడ జమ్రాత్ నుండి మనం అజీజియాకు వచ్చేటప్పుడు చాలామంది ఇబ్బంది పడినారు. ఎక్కువగా వయసు ఉన్న వాళ్ళు పోవడం వల్ల ఆ ఎండకు తట్టుకోలేక అక్కడక్కడే దాదాపు సుమారుగా నా కళ్ళ ముందరే దాదాపు ఒక 20-30 మెంబర్స్ కాలం అయింది. అక్కడ సౌదీ గవర్నమెంట్ కొద్దిగా వాటర్ ఫెసిలిటీ మరియు అక్కడ ఒక షెడ్ వేస్తే కనుక బాగా చేసినారు. అది ఒక్కటి చిన్నది చేసేస్తే కనుక దేవుని దయ వల్ల అంత ప్రాణ నష్టం కూడా ఆడ జరగదు. ఇంకొకటి నా నా తరపు నుంచి ఇంకొక మాట ఏమంటే కనుక, వయసులో ఉన్నప్పుడు పోతేనే అక్కడ అన్నీ మనం అర్కాన్లో దేవుని దయ వల్ల బాగా చేయొచ్చు. వయసు అయిపోయిన తర్వాత పోతే కనుక ఎవరు ఏమి పట్టించుకోరు, చాలా ఇబ్బంది పడతాము. ఎక్కువగా నడిచేది ఉంటుంది. ప్రతి దానికి నడిస్తే కనుక సక్సెస్ఫుల్గా చేసుకుని వస్తాము. వెహికల్స్ అంటే కనుక దాదాపు చాలా ఎక్స్పెండిచర్ చేయాలా, కానీ మళ్ళీ నడచాలా. ఎక్కడో వదిలేస్తారు, ఇదే అదే అంటారు. మనకు అరబీ రాదు, అది పరిస్థితి.
మేము ఫ్యామిలీ మెంబర్స్ అందరం వెళ్ళినాము. అందరి దువా వల్ల మా హజ్ బాగానే జరిగింది, చాలా బాగా జరిగింది. ఇది మా ఓన్లీ మా వల్ల కాదు, అందరి దువా వల్ల ఇది సక్సెస్ఫుల్గా జరిగింది.
మీ అక్కడ ఏర్పాట్లన్నీ?
పర్వాలేదు. మీనాలో ఇంకొంచెం వాష్రూమ్స్ అవి ఇంకొద్దిగా పెడితే, ఇంకా పెంచితే వాష్రూమ్స్ చాలా ఇబ్బంది పడినాము. మీనాలో మాత్రం ఇంకొంచెం వాష్రూమ్స్ గురించి కొంచెం చూడాలి. చాలా అంటే చాలా ఇబ్బంది పడినాము. కొంచెం కమిటీ వాళ్ళు అక్కడ సౌదీ గవర్నమెంట్కి ఇన్ఫార్మ్ చేసి వాష్రూమ్స్ గురించి మీనాలో కొద్దిగా చూడండి.